సార్, నెక్స్ట్ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అన్న.
నెక్స్ట్ ప్రభుత్వం మన స్టేట్లో కంపల్సరీగా టీడీపీ వస్తుంది, నో డౌట్ ఎట్ ఆల్. అందులో అదర్ పార్టీస్కి ఇప్పుడు ఎజెండా ఏదో ఉందండి.
అంతే.
ఇప్పుడు మిగతా పార్టీలు విమర్శిస్తున్నాయి, మీరు బీజేపీ ఎందుకు విమర్శించలేదండి? పోలవరం ప్రాజెక్టుకి ఎందుకు అడగటం లేదు గ్రాంట్ సెంట్రల్ గవర్నమెంట్ని? ప్రజలు ఆలోచించాలి కదా. ఇప్పుడు మన గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఏర్పడింది, రెండు వేల ఇరవై నాలుగుతో క్లోజ్ టెన్ ఇయర్స్లో. నెక్స్ట్ టైం కానీ ఇక స్టేట్లో టీడీపీ, సెంట్రల్లో కాంగ్రెస్ కానీ రాకపోతే మన రాష్ట్ర పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. ప్రత్యేక హోదా అంటే పాచిపోయిన లడ్డూలు అయిపోతుంది నిజంగానే. ఇప్పుడు బీజేపీ నేను కూడా నేను నాకు ఇష్టమే బీజేపీ, డిగ్రీ చదివిన కాడ నుంచి.
ఇష్టమే.
కానీ Modi as a prime minister బాగా చేస్తాడు వర్క్ అతని లెవెల్లో, వేరే విషయం, కొన్ని విషయాల్లో డ్రాబ్యాక్స్ ఉన్నా సరే.
కక్ష సాధింపు అనేది
కానీ అతను ఒక దేశ దేశానికి ప్రధాని, అతను అంటే రాష్ట్రానికి కూడా ప్రధాని అతను. కానీ ఆంధ్ర చాలా అన్యాయం చేశాడు. స్టేట్లో పార్టీ పక్కన పెట్టండి, ప్రజలు ఏం చేస్తారు అన్యాయం అతనికి?
ఎస్.
పోలవరం ప్రాజెక్ట్ కానీ స్టేట్ అసెంబ్లీకి శివాజీ విగ్రహానికి నూట ముప్పై మూడు కోట్లు ఖర్చు పెట్టాడు, సర్దార్ వల్లభాయ్ పటేల్ కోర్టు దానికి నూట అరవై ఆరు కోట్లు ఖర్చు పెట్టాడు. మరి రాష్ట్ర రాజధానికి ఏడిస్తాడండి డబ్బులు అతను? స్టేట్ క్యాపిటల్కి డబ్బులు అసలు పైసా ఇవ్వలేదు కదా. ఆ రోజు వచ్చి మట్టి నీళ్ళు తెచ్చి ఇచ్చేసాడు. మళ్ళీ ఈ రోజు ఏ ముఖం పెట్టుకుని వస్తున్నాడు బీజేపీ?